అందరూ భోగేసేస్తుంటారు. అమ్మని లేపాలి, టైం అయిపోయింది. అమ్మా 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 అమ్మా,
ఏ అంకలమ్మ పుక్కలమ్మ ఆయమ్మ అయ్యమ్మ, నేను ఏ అమ్మకి అప్పులేనమ్మా.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
దీని అమ్మ దీనికి ఎప్పుడు అప్పులు కావాలి. అమ్మా
అయ్యా ఏంట్రా?
అమ్మా లేయమ్మా, అందరూ భోగేసేసి ఉంటారు, రామ్మా భోగేద్దాం.
అయ్యా ఈ భోగి పండుగ వస్తే చాలు నిద్ర గడి మనగడి నా కొడుకు. రే టైం చూడరా ఎంత అయిందో. పడుకోరా రే పడుకో.
ఈ టైం ఏంటి అస్సలు అవ్వట్లేదు.
రే, రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇప్పుడు టైం అయిపోతుంది. ఈసారి ఎట్లయినా అమ్మని లేపేసి భోగేసేయాలి. అమ్మా అమ్మోయ్,
ఏంట్రా
టైం అయిపోయిందమ్మా.
ఏంది అప్పుడే టైం అయిపోయిందా? ఒరే నాయన టైం చూడరా ఎంత అయిందో. పడుకోరా రే రే నువ్వు గమ్మున పడుకోరా, నేను లేపుతాను రా. పొద్దున్నే నిన్ను భోగి అయిపించే బాధ్యత నాదిరా. పడుకోరా రే, నన్ను నిద్రపోనీరా, పొద్దున్నే లేచి ముగ్గేసుకోవాలరా నాయన, పడుకోరా.
అమ్మ మాట ఇచ్చిందంటే అయిపోయినట్టే. అమ్మ ఎట్లయినా లేపేస్తుంది, మనం ఎట్లయినా భోగేసేస్తాం. హ్యాపీగా నిద్రపోవాలి ఇంకా. అమ్మా అమ్మా,
ఏంట్రా నాన్న పడుకోరా.
ఏంటమ్మా ఇంత పని చేసావు? టైం చూడే ఎంత అవుతుందో. ఈ అమ్మని నమ్ముకుంటే ఏంటి తెచ్చి
ఎందుకురా నీకు ఈ వేస్ట్ బతుకు? ఛీ! ఎందుకు?
ఎందుకురా నాన్న బాధపడతావు? రోజు స్కూల్కి లేపితే పడుకుంటా పడుకుంటా అంటావు కదా, ఈరోజు ఎటు లీవే కదా,
అయితే.
ఈరోజు లీవే కదా అందుకనే వదిలేసా. బాధపడకరా, వచ్చే భోగి పంటకు లేపుతాను కానీ. Happy Bhogi to all.